హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ అనూష. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు స్పెషల్ వీడియో ఏమిటంటే చేపల పులుసు థిక్ గ్రేవీతో చాలా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ పులుసు తయారు చేయడం కోసం కేజీ వరకు బొచ్చి చేపనైతే తీసుకొని శుభ్రంగా కట్ చేసుకొని తీసుకొచ్చుకున్నాము. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా కానీ చాలా సింపుల్గా ఈజీగా చేపల పులుసు అనేది తయారు చేసుకోవచ్చు తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఈ ప్రాసెస్లో ఈ చేపల పులుసు అనేది తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఒక్కసారి పెట్టారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేయించుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. ముందుగా ఈ చేపలు క్లీన్ చేసుకున్న తర్వాత ఈ పులుసుకి ఎంత ఉప్పు అయితే పడుతుందో గల్లులుప్పు వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి పసుపు కారం కూడా వేసుకొని బాగా ఈ ముక్కలకి కలిసేలాగా కలుపుకోవాలి. చేపల పులుసు కానీ చేపల ఫ్రై కానీ ఫస్ట్ టైం ఎవరు తయారు చేసినా కానీ పర్ఫెక్ట్గా రాదు. ఈ ప్రాసెస్లో కనుక తయారు చేశారంటే మీకైతే చక్కగా కుదురుతుంది. ఈ చేప ముక్కలకి ఉప్పు, పసుపు, కారం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిసేలాగా కొంచెం 2 నిమిషాల సేపు మీరు కలిపే విధానాన్ని బట్టి ఉప్పు కారం అనేది ఈ చేప ముక్కకు బాగా పడుతుంది. పులుసు చేసిన తర్వాత తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇలా మసాలా కలిపిన ఈ ముక్కల్ని ఒక 20 మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ వరకు అయితే పక్కన పెట్టుకోవాలి. నేను చెప్పిన విధంగా చేపల పులుసు టేస్ట్గా రావాలంటే ఈ ముక్కలను అయితే కొంచెం సేపు ఉప్పు మసాలా కలిపి పక్కన పెట్టుకోవాలి. పులుసులోకి మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. కొన్ని అయితే పచ్చి కొబ్బరి ముక్కలు లేదా ఎండు కొబ్బరి ముక్కలైనా తీసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి, జీలకర్ర, సోంపు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంకొంచెం మెంతులు, ధనియాలు. నేను ఏ నాన్ వెజ్ కూర చేసినా కానీ సోంపు అయితే ఖచ్చితంగా వేసుకుంటానండి. ఈ సోంపు ఫ్లేవర్ అనేది నాన్ వెజ్ కూరలకి చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు నువ్వులైతే వేసుకోవాలి. ఇలా నువ్వులు వేసుకోవడం వల్ల గ్రేవీ వస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా మందికి తెలియదు ఇలా చేపల పులుసులో నువ్వులు వేస్తారని. ఒక 2 ఉల్లిపాయలు అయితే ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇంకొంచెం వచ్చేసి కొత్తిమీర తీసుకొని ఈ మసాలాతో పాటు ఇవి కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఈ చేపల పులుసు అనేది మనం ఏ కడాయిల్లో అయితే తయారు చేస్తామో ఆ కడాయిల్లో ఎక్కువ నూనె పోసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక 10 నుంచి 15 వరకు మెంతులు వేసుకోవాలి. మసాలా పట్టేటప్పుడు కూడా మనం మెంతులు వేసుకున్నాము. ఈ చేపల పులుసులో మెంతులు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరైతే ఇదైతే మిస్ చేయొద్దు. మీరు మసాలా రెడీ చేసేటప్పుడు సోంపు ఇంకా ఈ మెంతులు అసలు ఏమాత్రం స్కిప్ చేయొద్దు. ఇవే మంచి టేస్ట్ని ఈ చేపల పులుసుకి అందిస్తాయి. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కి మెంతులు కూడా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఈ మసాలా వేపేటప్పుడు పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ టైంలోనే మనం కలిపి పక్కన పెట్టుకున్నటువంటి ఈ చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసి కొంచెం సేపు అనేది ఆయిల్లో, అలా అని మరీ ఎక్కువసేపు వేయించుకోకూడదండి, ఇవి అడుగంటు పోతాయి. జస్ట్ ఈ చేప ముక్కలు అనేవి ఇలా కలర్ మారితే సరిపోతుంది.
చాలా మందికి తెలిసిన చేపల పులుసు ఏంటంటే అన్నీ కలిపేసి పులుసు పోసి మరగపెడతారు. అలా కూడా బాగుంటుంది. కానీ అంతకన్నా ఎక్కువ టేస్ట్ రావాలంటే ఈ ప్రాసెస్లో కనుక చేపల పులుసు అనేది రెడీ చేసి ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపించారంటే ఈ ప్రాసెస్లోనే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు, అంత బాగుంటుంది. ఆయిల్ ఈ ముక్కలు అనేవి ఒక నిమిషం వేగితే సరిపోతుంది. తర్వాత ఈ ముక్కలకి ఎంత పులుసు అయితే అవసరమో అంత చింతపండు ముందుగానే నేను నానేసి పెట్టుకున్నాను. తినే పులుపుని బట్టి ఈ పులుసు అనేది రెడీ చేసుకోవచ్చు. మనం ఇందాక చేప ముక్కలు కలిపిన గిన్నెలోనే పులుసు అనేది తయారు చేసుకుంటే సరిపోతుంది. మనకి 1 మినిట్ తర్వాత చేప ముక్కలు అనేవి ఇలా కలర్ మారుతాయి. అప్పుడు ఈ చేప ముక్కలు అటు ఇటు అంతా స్ప్రెడ్ చేసుకొని ఈ చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. ముక్కలు ఒకదాని మీద ఒకటి ముంచేసి పోసుకోకూడదు ఈ పులుసు. వీడియోలో నేను చెప్పిన విధంగా అన్ని ఇట్లా సపరేట్గా స్ప్రెడ్ చేసుకొని పోసుకున్నారంటే ఉడికేటప్పుడు అనేది ఈ చేప ముక్క మనకి బాగా నీట్గా ఉడుకుతుంది. ప్రాసెస్లో కనుక మీరు చేపల పులుసు తయారు చేశారంటే ముక్క ఏమాత్రం విరగకుండా మంచి రుచితో అద్భుతంగా వస్తుంది. ఇంట్లో చేపల పులుసు ఎప్పుడు రెడీ చేసినా సరే ఈ ప్రాసెస్లోనే చేస్తాను కాబట్టి అంత రుచిగా వస్తుంది నాకు.
ఈ
పులుసు పోసిన తర్వాత ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకొని ఒక 3 లేదా 5 నిమిషాల వరకు మరగనిచ్చుకున్న తర్వాత ఇది కొంచెం దగ్గర పడుతున్న సమయంలో ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకున్నారంటే అప్పుడు ఇంకా ముక్క అనేది పర్ఫెక్ట్ గా ఉడుకుతుంది. హైలో పెట్టుకుంటే మొక్క అనేది చిదిరిపోతుంది. పులుసు మరిగిన వెంటనే ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకోవడం మంచిది. ఆల్మోస్ట్ మనకు చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. ముక్క అనేది చూడండి ఎంత పర్ఫెక్ట్ గా చదిరిపోకుండా చక్కగా వచ్చిందో. చేపల పులుసు తయారు చేసుకోవాలంటే రాగండి కానీ బొచ్చ కానీ కొరమీను కానీ తెచ్చుకోండి. ఈ చేపలు అయితే బాగుంటాయి, మనకి తినడానికి కూడా ఎక్కువగా ముళ్ళులు అనిపించదు. నేనైతే చేపల పులుసు తయారు చేయడం కోసం ఈ మూడింట్లో ఒక చేపనైనా నేను తెప్పించుకుంటాను. ఈ పులుసు అనేది ఫైనల్ స్టేజ్కి వచ్చిన తర్వాత 1.5 స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇంకా దింపే ముందు అయితే ఒక గుప్పెడు వరకు కొత్తిమీర వేసుకోవాలి. మసాలా పొడి కొత్తిమీర వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి వేసుకోండి, అప్పుడైతే ఇంకా బాగుంటుంది.
ఈ పులుసు
పులుసు చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే మీకు అనేది ముక్క విరగకుండా బాగా వస్తుంది. అప్పుడు ఎవరి ముక్క వాళ్ళకి వేయొచ్చు. చేపల పులుసు తయారు చేసిన తర్వాత అది చల్లబడిన తర్వాత మాత్రమే తింటేనే దానిలో ఉన్న టేస్ట్ అనేది మనకి ఖచ్చితంగా తెలుస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఒక గుప్పెడు వరకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకోవాలి. పైన చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గంట లేదా 2 గంటలు అలా పక్కన పెట్టుకున్నామంటే చల్లారిపోతుంది. తినేటప్పుడు టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. ఈ విధంగా మీరు తయారు చేసుకోండి.
ఈ
వీడియో కనుక మీకు నచ్చితే కొత్త వాళ్ళు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.